ఏరువాక పండుగ గౌరమ్మ ఎనలేని సంబురము చక్కటి బతుకమ్మ పాటలు. ఏరువాక పండుగ గౌరమ్మ ఎనలేని సంబురమమ్మ గౌరమ్మ. ఏరువాక పండుగ గౌరమ్మ ఎనలేని సంబురమమ్మ గౌరమ్మ. తొలుత చినుకులు రాలి భూమిని ముద్దాడే, కలతలన్నీ తీర్చి కాంతి దినములు వచ్చేను. చల్లని చల్లని గాలులు మెల్లగా మెల్లగా చేరంగా, కలతలన్నీ తీర్చి కాంతి దినములు వచ్చేను. ఏరువాక పండుగ గౌరమ్మ ఎనలేని సంబురమమ్మ. మబ్బుల్లో మేఘాలు నాట్యాలు చేయంగా, ఎద్దుల పూజ కను ముద్దు ముద్దుగా, రైతు పొద్దు పొద్దున లేచేను, ముద్ద బంతులు తెచ్చేను. మబ్బుల్లో మేఘాలు నాట్యాలు చేయంగా, ఎద్దుల పూజలు కను ముద్దు ముద్దుగా, రైతు పొద్దు పొద్దున లేచేను, ముద్ద బంతులు తెచ్చేను. పసుపు కుంకమును పెట్టేను, పాలకాయను కొట్టేను, బుద్ధిగా రైతన్న ఎద్దులను పూజించి. పసుపు కుంకమును పెట్టి పాలకాయను కొట్టి, బుద్ధిగా రైతన్న ఎద్దులను పూజించి, ఎద్దుల మెడలందున మువ్వల హారము వేసేను, గనగన గంటల సవ్వడి చేసేను. బంతుల పూలహారం మెడలో వేసేను. ఏరువాక పండుగ గౌరమ్మ ఎనలేని సంబురము. ఏరువాక పండుగ గౌరమ్మ ఎనలేని సంబురము. రైతన్న భుజమున కండువా మెరియంగా, భూమిని పూజించి కొత్త నాగలి చేత పట్టి మొదటి సాలు దున్నేను. ముదమోము ఆనందము గలిగేను రైతన్నకు. ఏరువాక పండుగ గౌరమ్మ ఎనలేని సంబురమమ్మ. ఏరువాక పండుగ గౌరమ్మ ఎనలేని సంబురమమ్మ. సన్నని గింజలు సేనంత చల్లంగా, సన్నని గింజలు సేనంత సల్లంగా, కొంత కొంతగా అంతా అంకురార్పణ చెంది గింజొక్క కోటిగా గింజలే పండునంట.
ఏరువాక పండుగ వచ్చేను గౌరమ్మ, ఎనలేని సంబురాలు తెచ్చేను గౌరమ్మ. అన్నపూర్ణవు నీవు అన్నదాతే రైతు, రైతన్న మోమున నవ్వులు పూయించు, రైతన్న ఇంటిలో ధాన్యరాశులను నింపించు. అన్నపూర్ణవు నీవే అన్నదాత రైతు, రైతన్న మోము నవ్వులను పూయించు, రైతన్న ఇంటిలో ధాన్యరాశులను నింపించు గౌరమ్మ. అన్నపూర్ణవు నీవు అన్నదాతే రైతు, జగమంత మురిపాన మురిసేను, రైతన్న మోమున నవ్వులను పూయించు, రైతన్న ఇంటిలో ధాన్యరాశులను నింపమ్మ గౌరమ్మ. నీ పెద్ద కొడుకు రైతు గౌరమ్మ, నీ పెద్ద కొడుకు రైతు గౌరమ్మ, నిండుగా దీవించవే గౌరమ్మ. తొలుత చినుకులు రాలి భూమిని ముద్దాడే, కలతలన్నీ తీర్చి కాంతి దినములు వచ్చే, చల్ల చల్లని గాలులు మెల్ల మెల్లగా చేరంగా, మబ్బుల్లో మేఘాలు నాట్యాలు చేయంగా, తొలకరి చినుకులు ఆనందాన్ని కలిగించేను, రైతన్న మోములో చిరునవ్వులు కలిగించేను. ఏరువాక పండుగ గౌరమ్మ ఎనలేని సంబురమమ్మ, ఏరువాక పండుగ గౌరమ్మ ఎనలేని సంబురమమ్మ, రైతన్నకు గౌరమ్మ.